హలో అండి, hi, welcome to Nannam special. ఈరోజు మన ఛానల్లో టెన్ ఇయర్స్ పాపకి ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా బెల్ హ్యాండ్స్తో ఎలా కుట్టాలో చూపిస్తారండి.
ఇప్పుడు మనము బాడీ పార్ట్ కోసము ఎయిటీ ఇంచెస్ క్లాత్ని లైనింగ్ని తీసుకున్నానండి. చూసారా, దాని మీద మనము పాప బాడీ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని మనము ఇలా మెజర్ దాన్ని మెజర్మెంట్స్ ప్రకారమే మార్క్ చేస్తున్నాను. యాస్టీస్ దీని కొలతల ప్రకారమే కుట్టమన్నారండి. సో దాని ప్రకారమే మార్క్ చేశాను నేను. ఈ ఆమ్ రౌండ్ని ఇలా కలిపేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా మార్క్ చేశాను నేను. కూడా మార్క్ చేసేసానండి నేను. దీని తర్వాత నేను షేప్గా డ్రా చేసుకుంటాను. ప్రజెంట్ ఇలా మార్క్ చేసేసి షోల్డరు నెక్ లోపలికి కట్ చేసుకోకుండా కింద క్రాసులు లేకుండా ఇలా కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా క్రాసులు లేకుండా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము ఇది ఇలా కట్ చేసేసుకోండి. మార్క్స్ ప్రకారము మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ లైన్స్ ప్రకారం ఇలా కట్ చేసేసుకోండి. నేను ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేస్తున్నానండి. రెండు కూడా ఒకేసారి వచ్చేలాగా క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసి ఫోర్ లేయర్స్ వచ్చేలాగా బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి ఆమ్ రౌండ్ దగ్గర, షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ సపరేట్ చేసుకున్నామండి. ముందుగా ఫ్రంట్ నెక్ డ్రా చేస్తున్నాను. నేను వి షేప్ నెక్ని లైట్గా ఇలా కర్వ్ తీసినట్టు కట్ చేస్తున్నానండి. చూసారు కదా, లైట్గా ఇలా క్రాస్గా వి షేప్ నెక్ని కట్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ అండి. లైట్గా ఇలా క్రాస్ తీసుకొని చిన్న వేవ్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి పార్ట్ నెక్ పెడదాం అనుకుంటున్నాను. సో దానికోసము ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్కి చిన్న మార్క్ చేసుకొని అక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చేసి అక్కడ నుంచి పార్ట్ నెక్ని మార్క్ చేసుకొని నెక్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. సో ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ అయిపోయిందండి. సో రెండు ఒకసారి చూపిస్తాను. లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చిందండి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఎయిట్ వచ్చిందండి. ఇక్కడ టెన్ వచ్చింది టోటల్లీ అండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. టెన్ ఇయర్స్ పాపకి బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి పన్నెండు ఇంచులు అండి. ఖర్చు ఒక ఇంచు యాడ్ చేశాను కదా, టోటల్లీ పదమూడు ఇంచులు వస్తుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నుంచి మనకి ఎయిట్ ఇంచెస్ తన నడుము అండి, టూ ఇంచెస్ ఖర్చు, లెంత్ వచ్చేసి పన్నెండు ఇంచులు. ఇది బ్యాక్ ఫ్రంట్ కట్ చేశానండి. ఇప్పుడు ఫ్రంట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేస్తున్నారు లైనింగ్ని. ఇక్కడ ఫ్రంట్ ఒక ఫ్లవర్ వచ్చిందండి ఈ శారీలో. ఆ ఫ్లవర్ అనేది ఫ్రంట్కి వచ్చేలాగా నేను కట్ చేసుకుంటున్నాను.
సో ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి లైనింగ్ని కట్ చేసేసుకోండి. ఈ ఫ్లవర్ అనేది ఫ్రంట్కి వస్తే లుక్ బాగుంటుంది కదండి డ్రెస్కి, అందుకని ఫ్లవర్ ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకున్నాను. ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అనేది బ్యాక్ వచ్చేలాగా చూశాను. దీని మీద బ్యాక్ పార్ట్ లైనింగ్ ప్లేస్ చేసుకొని కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోండి. బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము. హ్యాండ్స్ కోసం నేను బెల్ హ్యాండ్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం ఫ్యాబ్రిక్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి దాన్ని కోన్ లాగా ఇలా మార్క్ చేసేసుకొని ఆమ్ రౌండ్ ఎంత ఉందో మెజర్ చేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందండి మనకి. సిక్స్ అండ్ హాఫ్ ఆమ్ రౌండ్ని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి చూసారు కదా, సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఇది కట్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి మనము ఫోర్ ఇంచెస్కి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. టేప్ని జరుపుకుంటూ ఇలా చుట్టూతా అంబ్రిల్లా కటింగ్ లాగే హ్యాండ్స్ కూడా అండి ఆల్మోస్ట్ ఇలా మనము నీట్గా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసి కట్ చేసేసుకున్నాండి. సో దీన్ని నేను డబుల్ డబుల్ లేయర్ పెడదాం అనుకుంటున్నాను కదా, సో మళ్ళీ కూడా కట్ చేసుకోవాలండి. ఇవి కూడా ఇలా కోన్ లాగే ఫోల్డింగ్ చేసుకొని దాన్ని కూడా ఇలా కటింగ్ చేసుకుంటున్నాము. సేమ్ ఇదే ప్లేస్ చేసేసుకొని మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ అనేది ఆమ్ రౌండ్ అనేది ఇక్కడ మనము టూ ఇంచెస్ తగ్గించి మార్క్ చేసేసుకోవాలి మళ్ళీ కింద లెంత్కి. సో ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా టూ హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి డబుల్ లేయర్లో. ఇలా కొంచెం డౌన్కి రావాలండి మనం జాయింట్ చేసే దగ్గర. చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ కూడా దాని మీద ప్లేస్ చేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా ప్లేస్ చేసేసుకొని కింద వైపున జాయింట్ దగ్గరికి ఇలా లైట్గా క్లాత్ కట్ చేయాలండి. కిందకు వచ్చేసరికి రెండు కూడా ఈక్వల్ అవ్వాలి, పై వైపున కొంచెం డిఫరెన్స్ ఉండాలండి. అలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము అంబ్రిల్లా కట్ కోసం కింద పార్ట్ కోసం మనము లైనింగ్ని కట్ చేస్తున్నామండి. ఇలా లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ చేసి కోన్ లాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇందాక హ్యాండ్స్కి ఫోల్డ్ చేసుకున్నట్టే. తన నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది ఉందండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్. దాన్ని ఫోర్ అంటే వన్ వన్ బై ఫోర్ చేయాలండి. అప్పుడు మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. వన్ ఇంచు ఖర్చుకి సెవెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసేసుకోండి. చూసారు కదా, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా లైనింగ్ని మార్క్ చేసేసి ఇది కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము మార్క్ చేసేసుకోవాలండి. లెంత్ తన లెంత్ ఫ్రంట్ లెంత్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ ఉందండి. కింద ఫ్రాక్ మనకు అంబ్రిల్లా లెంత్ బాడీ పార్ట్ దగ్గర నుంచి. సో లైనింగ్ వచ్చేసి నేను థర్టీ ఇంచెస్ తీసుకుంటున్నానండి.
చూసారు కదా, అక్కడ నడుము దగ్గర నుంచి థర్టీ ఇంచెస్ నేను మార్క్ చేశాను లైనింగ్ అనేది. లైనింగ్ నేను టూ మీటర్స్ తీసుకున్నానండి. ఇక్కడ చిన్నగా జాయింట్ పడుతుంది, సో పీస్కి ఈ జాయింట్కి తగినట్టు మనము కట్ చేసుకోవాలండి. జాయింట్ పీసెస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ పీసెస్లు అటాచ్ చేసుకోవాలండి దీనికి. ఇలా క్లాత్ ఫోర్ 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 లేయర్స్ కింద ఇలా ప్లేస్ చేసేసుకొని ఇక్కడ దాని లెంత్ ప్రకారం ఈజీగా మార్క్ చేసేసుకొని జాయింట్ కట్ చేసుకున్నానండి. అయిపోయింది. సో కింద అంబ్రిల్లాకి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నానండి. లైనింగ్ అయిపోయింది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను. ఇది ఒక లేయరు ప్లెయిన్ వచ్చేలాగా, ఒక లేయరు ఫ్లవర్స్ వచ్చేలాగా, రెండు బ్యాక్ ఫ్రంట్ ఇలా సపరేట్ సపరేట్గా కట్ చేసి ప్లేస్ చేసుకున్నానండి. ఇక్కడ తన నడుము లెంత్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ కదా, సెవెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నాను. ఇది ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా అండి, చాలా గేర్ వస్తుంది. సో కంప్లీట్ శారీ అంటే యూస్ చేస్తున్నాను నేను తనకి, టెన్ ఇయర్స్ పాపకే కంప్లీట్ శారీ అంతా కూడా యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి థర్టీ త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకోవాలండి. కొంచెం కొంచెం టేప్ మార్క్ జరుపుకుంటూ ఫుల్ సర్కిల్ థర్టీ త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కంప్లీట్ మనం మార్క్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రావాలి ఫైనల్లీ లుక్. సో ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఫ్రంట్ పార్ట్ అనేది లైనింగ్ అటాచ్ చేసేద్దాము. ఇది ఫ్లవర్ ఉంది కదండి, ఇక్కడ నెక్ దగ్గరికి ఫ్లవర్ వచ్చేలాగా ఇలా కుట్టేసుకొని టర్న్ చేసేసేయండి లైనింగ్ని. ఇలా వేస్ట్ అంతా కూడా కట్ చేసి లైనింగ్ని టర్న్ చేసేసుకున్నాము. ఈ మూలల్లో చిన్న టక్స్ ఇచ్చేయండి, నీట్గా టర్న్ అవుతుంది లైనింగ్ అనేది. ఇప్పుడు పై వైపున ఒక స్టిచ్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఫ్లవర్ ఇలా వచ్చిందండి పై వైపుకి. ఇప్పుడు చుట్టూతా కూడా ఇలా కట్ కుట్టుకొని నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చిన్న గోట్ యాడ్ చేస్తున్నానండి నేను. ఇది పైపింగ్ థ్రెడ్ అంటారు కదా, అవి పైపింగ్ లేస్ అండి. ఆ లేస్ని యూజ్ చేసి నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నానండి. చూసారు కదా, దీన్ని యూజ్ చేయటం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ లాగా ఇలా పై వైపుకి స్టిచ్ చేసుకోవాలండి ఒక త్రీ ఇంచెస్కి. ఇప్పుడు ఇవి థ్రెడ్స్ అండి. బ్యాక్ సైడ్ ఫోర్ట్ నెక్ పెట్టాం కదా, దానికి ఇప్పుడు ఈ నెక్ని ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇది స్టిచ్ చేసేటప్పుడు ఈ మూలల్లో మనము థ్రెడ్స్ యూజ్ చేసి ఇక్కడ రఫ్ తీసామనుకోండి, ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా వస్తుందండి బ్యాక్ సైడ్. ఇప్పుడు చుట్టూతా కూడా కుట్టేద్దాము. ఇప్పుడు కొన్ని హ్యాండ్స్ కూడా ఇలా అటాచ్ చేసేసాను నేను. ఇక్కడ మనం జిగ్జా చేసుకోవాలండి.
బెల్ హ్యాండ్స్ పెట్టాం కదా, ఇలా రెండు హ్యాండ్స్ కూడా జిగ్జా చేసేసుకున్నాము. ఇది కూడా అలాగే జిగ్జా చేసేసుకోవాలి. ఇప్పుడు మనము లోపల వైపున మనము హ్యాండ్స్ అనేది అటాచ్ చేసాం కదా, అది కనపడకుండా ఉండేదానికోసం చిన్న పైపింగ్ లాగా వేస్తున్నామండి. దానికోసం ఇలా క్రాస్ పీసులు నాలుగు తీసుకొని రెండు రెండు అటాచ్ చేశానండి నేను. ఇలా అటాచ్ చేసి దాన్ని లోపల సైడ్ నుంచి బయట సైడ్కు ఇలా దానికి అటాచ్ చేసుకుంటూ రావాలండి. చూసారు కదా, ఇలా పై వైపుకి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా చిన్న పైపింగ్ లాగా మార్క్ చేశానండి. దీన్ని మనము ఇలా కుట్టే హ్యాండ్ లెంత్ మెజర్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవటమే. చూసారు కదా, ఇప్పుడు మనము ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసేసానండి నేను డ్రెస్ది, అంబ్రిల్లాది. ఇప్పుడు ఇది మనము బాడీ పార్ట్కి అటాచ్ చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇలా బాడీ పార్ట్కి అటాచ్ చేసేస్తున్నాను. నేను డైరెక్ట్గా రెండు కలిపి స్టిచ్ చేసి అటాచ్ చేస్తున్నానండి. ఇంకా సైడ్లు ఏమీ స్టిచ్ చేయట్లేదు. కంప్లీట్ తన నడుము ప్రకారము బాడీ పార్ట్ స్టిచ్ చేసి దానికి డైరెక్ట్గా పై వైపున ఇది స్టిచ్ చేసేస్తున్నాను. చూసారు కదా, నీట్గా బాడీ అంతా కూడా రౌండ్గా ఇలా స్టిచ్ చేసేద్దాము. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసి రెండు అటాచ్ చేసేసాను. ఇప్పుడు మనము కింద వైపున అంతా కూడా జిగ్జాగ్ చేసేసుకోవాలి. లోపల లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఇలా అంచుల దగ్గర నీట్గా జిగ్జాగ్ చేసేసుకోవాలండి డ్రెస్ అంతా కూడా. చూసారు కదా, నేను మిషన్ ఫుట్ మార్చానండి. జిగ్జాగ్ ఫుట్ చేంజ్ చేసేసుకొని నీట్గా కింద అంచు భాగం అంతా కూడా ఇలా జిగ్జాగ్ చేసేసుకోండి. సో అయిపోయిందండి, డ్రెస్ కంప్లీట్ అయింది. చూడండి, ఇదే ఫైనల్ లుక్. ఇది టెన్ ఇయర్స్ పాపదండి. చూడండి ఎంత గేర్ ఉందో, నీట్గా శారీ అంతా కూడా దీనికి యూజ్ చేశానండి, అందువల్లనే పెద్ద గేర్ వచ్చింది. చూసారు కదా ఎంత లుక్ ఉంది. ఇది బ్యాక్ నెక్ అండి. ఇక్కడ చూసారు కదా, ఇలా హ్యాంగర్స్తో సెట్ చేశాను థ్రెడ్స్. సో ఫోర్ట్ నెక్ కదా, కంపల్సరీ థ్రెడ్స్ ఉంటేనే బాగుంటుందండి. ఇది బ్యాక్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇవి హ్యాండ్స్, బెల్ హ్యాండ్స్ స్టిచ్ చేసాం కదా. అంతే అండి, డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.